నిజంగా దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఆరాధించకుండా ఉండలేరండి. దానియేలు ప్రభువుకి ప్రార్థన చేస్తే ఆయన్ని సింహాల ఏమండి బోనిలో వేసేస్తారని తెలిసినా ఆయన ఏం చేశాడు? దినమునకు 3 సార్లు. ఏమండి సరేలే దినానికి 3 సార్లు వద్దులే, ఒక్కసారి రహస్యంగా ఎవరికి తెలియకుండా ఆరాధన చేద్దాం, ప్రార్థన చేద్దాం అనుకున్నాడండి. ఒక్కసారి రోజుకి ఒక్కసారి ప్రార్థన చేసి సరిపెట్టుకుందాంలే, దేవునికి తెలుసు కదా వచ్చిన కష్టకాలం ఏంటో అని అనుకున్నాడండి. నెవర్. ఎప్పుడు అలా అనుకోలేదు దానియేలు. ఆయన అన్నీ తెలిసిన, అన్నీ ఎరిగిన వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ మనకి మాదిరండి. వీళ్ళు భక్తులు, బైబిల్ భక్తులు, బైబిల్లో ఉన్న శ్రేష్టమైన విశ్వాస వీరులు మనకు మాదిరి. ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం ప్రభుని ఆరాధన చేసినప్పుడు కేవలం ఆశీర్వాదాలు వస్తున్నాయని చెప్పి ఆరాధనలో ఇంకా నిలకడగా ఉంటే అది గొప్ప విశ్వాసం కాదది. మీకు తెలుసా? నేను ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఆశీర్వాదాలు ఇస్తున్నాడని నేను నిలకడగా ఉండి ఆరాధన చేయడంలో అది గొప్పతనం కాదు. Yes, no doubt there will be blessings in the worship. ఆరాధనలో ఆశీర్వాదాలు ఉన్నాయనే విషయం వాస్తవం, అది తప్పు కాదు, అది అసత్యం కాదు, అవాస్తవం కాదు. అయినప్పటికీ ఏమండి, సమ్ టైమ్స్ మనం ఆరాధన చేస్తున్నప్పుడు కష్టాలు వచ్చినా కూడా నిలకడగా స్థిరంగా ఆరాధన చేయడమే నిజమైన విశ్వాస లక్షణం. అది దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా మనం బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది అలా కాకుండా అన్నీ కలిసి వస్తేనే ఆరాధన చేస్తాం అన్నట్టుగా తయారవుతున్నారు ఈ మధ్యకాలంలో. ఇది పునాది లేని బ్యాచ్. ఇది వీళ్ళకి పునాది లేదు, వీళ్ళకి మధ్య రకంగా వచ్చారు. వీళ్ళు మధ్య రకంగానే కొట్టుకుపోతారు. అన్నీ బాగుంటేనే ఆరాధన చేద్దాం అనుకునే వాళ్ళు తప్పుడు అభిప్రాయంలో ఉన్నట్టు. కష్టం వచ్చినా ప్రభుని ఆరాధన చేయాలి అనుకునే వాళ్ళు యథార్థమైన ఆరాధన చేసేవాళ్ళుగా ఉన్నారు. మీరు అర్థం చేసుకోండి దయచేసి.